అందరికీ నమస్కారం. ఇటీవల జరుగుతున్నటువంటి ఒక వివాదం గురించి నేను వరుసగా కొన్ని వీడియోలు పెడుతుంటే చాలామంది కింద కామెంట్లలో ఏం రాస్తున్నారంటే, మీరు ఘనాపాటి గారిని ఇలా అనడం బాగులేదు అంటూ కామెంట్లు రాస్తున్నారు. కొంతమంది చాలా సభ్యతగా రాస్తున్నారు, కొంతమంది చాలా వైలెంట్గా రాస్తున్నారు. సరే, ఇప్పుడు నేను అందరికీ ఒక క్లారిటీ ఇవ్వాలని ఈ వీడియో చేస్తున్నాను. థంబ్నెయిల్ బట్టి మీకు కాస్త అర్థమయ్యి ఉంటుంది. అసలు Hindu Dharma Chakram ఆధ్వర్యంలో ఏమేం చేశాం ఇప్పటి వరకు, ఏమేం చేస్తున్నాం అనేటువంటి విషయము మీకు పూర్తిగా తెలియాలి. సంతోష్ కుమార్ ఘనపాటి గారు క్రైస్తవం పైన మరియు సిరాజ్ లాంటి వాళ్ళపైన పోరాటం చేస్తున్నారు. నిజంగా అది శ్లాఘనీయం. నేను ఒక సనాతన ధర్మవాదిగా, ఒక హిందువుగా నేను ఖచ్చితంగా సంతోష్ కుమార్ ఘనపాటి గారిని అభినందిస్తాను. నాకు ఎలాంటి భేషజాలు లేవు. ఎక్కడ మంచి ఉంటే నేను అక్కడ తప్పకుండా నేను వాళ్ళకు సపోర్టుగా ఉంటాను. అదే సమయంలో మంచి అనేటువంటి ముసుగులో ఎవరైనా అధర్మంగా ప్రవర్తిస్తే కనుక నేను తప్పకుండా స్పందిస్తాను. ఇది నా లక్షణం. ఇక థంబ్నెయిల్ బట్టి మీకు కొంత అర్థమైందన్నాను కదా, అసలు ఏంటి, ఒక వీడియో చేశాను. ఆ వీడియో చేసిన తర్వాత కొంతమంది నాకు కాల్ చేసి చాలా భయపెట్టడానికి ప్రయత్నం చేశారు. అంటే బెదిరింపులు చాలా వచ్చాయన్నమాట. ఏంటా వీడియో, మీకు పక్కన థంబ్నెయిల్ చూపిస్తున్నాను చూడండి. ఏమయ్యా సాంబయ్య సిగ్గుగా అనిపించలేదా అనే థంబ్నెయిల్ చూడండి. సాంబశివరావు గారు హిందుత్వం నుంచి క్రైస్తవంకు వెళ్ళి ఒక ఛానల్లో ఇంటర్వ్యూ చేసి హిందుత్వం గురించి, శివపురాణం గురించి చాలా జుగుప్సాకరంగా మాట్లాడితే సాంబశివరావు గారి పైన కౌంటర్ వీడియో చేశాను. ఏకి పారేశాను అందులో సాంబశివరావు గారిని. అయితే ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత ఒక 2-3 రోజుల తర్వాత నాకు కొంతమంది క్రైస్తవుల నుంచి, పాస్టర్ల నుంచి బెదిరింపు కాల్స్ ఉదయం నుంచి సాయంత్రం వరకు రావడం అనేటువంటి జరిగింది. కొంతమందితో వాగ్వాదం జరిగింది, కొంతమంది నంబర్లు బ్లాక్ చేయడం అనేటువంటిది జరిగింది, కొంతమందికి హెచ్చరించాను, కావాలంటే మీరు కేసులు పెట్టుకోండి అని కూడా హెచ్చరించడం అనేటువంటి జరిగింది. అలా సాంబశివరావు గారి మీద నేను ఫైట్ చేశాను. ఆ సమయంలో చాలా బెదిరింపులు ఎదుర్కోవాల్సి రావడం అనేటువంటి జరిగింది. ఇది మీ అందరికీ తెలియదు, ఎందుకంటే సంతోష్ కుమార్ ఘనాపాటి గారి వీడియోలే మీరు చూశారు, కానీ Hindu Dharma Chakram చేసినటువంటి వీడియోలు మీరు ఎవ్వరూ చూడలేదు. అసలు Hindu Dharma Chakram సంస్థ ఏంటి, ఏం చేస్తుంది అనేటువంటి విషయాలు మీకు ఎవరికీ తెలియదు కనుక మీరు ఏకపక్షంగా మాట్లాడుతున్నారు.
ఏకపక్షంగా ఎప్పుడూ మాట్లాడకూడదు. ఒక వ్యక్తి చక్కగా సనాతన ధర్మంలో ఉంటే, ఏదైనా సనాతన ధర్మంలో ఉండి సనాతన ధర్మానికి వ్యతిరేకంగా చేస్తే కనుక తప్పకుండా ఖండించాలి. మీరైనా నేనైనా ఖండించాల్సిందే. కాదు, ఖండించాల్సినటువంటి విషయంలో సభ్యతను పాటిస్తూ మనం ఖండించాలి. ఇక అంతేనా అంటే ఇంకా మీకు పక్కన చూపిస్తాను చూడండి. గరికపాటి వారి వీడియో ఒకటి, దరిద్ర నారాయణ అనేటువంటి ఒక క్లిప్పు బయటకు వచ్చి శ్రీ మహావిష్ణువును దరిద్రుంటూ అంటారా అని చాలామంది గరికపాటి గారి పైన విరుచుకుపడ్డారు. దానికి సంబంధించినటువంటి ఒరిజినల్ వీడియో తీసుకొని వచ్చి, ఇది ఇప్పటి వీడియో కాదు, అది ఒక అవధానంలో 10 సంవత్సరాల క్రితం జరిగినటువంటి అవధానంలోని క్లిప్పు. అవధానిని పృచ్ఛకుడు నారాయణుని దరిద్ర నారాయణుడు ఎందుకంటారు అంటే చమత్కారంగా గరికపాటి వారు చెప్పినటువంటి క్లిప్పింగ్ అది. దాన్ని ఆ క్లిప్పింగ్ను పట్టుకుని ఇప్పుడు గరికపాటి వారిని అంటున్నారు. అవధానంలో చమత్కారంగానే మాట్లాడతారు. అలా మాట్లాడిన వెంటనే చాలా గంభీరంగా దరిద్ర నారాయణకు అర్థాన్ని కూడా ఎంతో గంభీరంగా గరికపాటి వారు వివరించారు అని నేను పూర్తిగా విశ్లేషణ చేశాను. చాలామంది అప్పటికి గరికపాటి వారి మీద ఆ వీడియో చూసినటువంటి వాళ్ళు చాలామంది గరికపాటి వారిని అపార్థం చేసుకునేటువంటి వాళ్ళు చాలామంది కింద కామెంట్లు రాశారు. ఏమండి, మీ వీడియో చూసేంత వరకు నేను గరికపాటి వారిని అపార్థం చేసుకున్నాను, మీ వీడియో చూసిన తర్వాత నాకు కనువిప్పు కలిగింది, నేను గరికపాటి వారిని క్షమాపణ చెప్పుకుంటున్నాను కామెంట్లు రాశారు. కావాలంటే మీరు ఆ వీడియో చూడండి. ఇలా ఒక గురువుకు అవమానం కలిగితే దానిపైన నేను యుద్ధం చేశాను. అంతేనా అంటే బ్రాహ్మణుల ముసుగులో బ్రాహ్మణుల పైన కూడా నేను వీడియో చేశాను. బ్రాహ్మణుల ముసుగులో నకిలీ భోక్తల్లా చెలామణి అవుతూ మోసం చేసేటువంటి కొంతమంది గురించి నేను ఒక వీడియో చేశాను. పక్కన థంబ్నెయిల్ చూడండి, నకిలీ భోక్తలు నగరంలో అనేటువంటి వీడియో. ఇలా ఎప్పటికప్పుడు నేను చైతన్యపరుస్తూనే ఉన్నాను. ఇక కొంతమంది వాళ్ళ పేరు నేను ఇక్కడ చెప్పడం బాగుండదని చెప్పడం లేదు. కొంతమంది ఉద్దేశపూర్వకంగా గరికపాటి వారిని, చాగంటి వారిని, సామవేదం షణ్ముఖ శర్మ గారిని ఉద్దేశపూర్వకంగా ఫేస్బుక్లో బండబూతులు, ఎప్పుడూ కూడా మనము సాధారణమైనటువంటి మనం అలాంటి పదజాలాన్ని మనం వాడము. అలాంటిది ఒక బ్రాహ్మణుడు ఒక ఆలయ అర్చకుడై ఉండి ఒక అతను ఫేస్బుక్లో మన గురుత్రయాన్ని బండబూతులు తిట్టాడు, రాయడం జరిగింది. అతనిపైన సైబర్ క్రైమ్లో కేసు పెట్టడము, తర్వాత గురువులను బూతులు తిట్టడం పద్ధతేనా అంటూ ఒక వీడియో చేశాను. థంబ్నెయిల్ పక్కన చూడండి. ఈ వీడియో చూసి చాలామంది హర్షించారు, నిజమేనండి, మన గురువుల గౌరవాన్ని కాపాడుకోవాలి అని. అంతేనా అంటే ఆ మధ్య సోను సూద్ ఒక విషయంలో రాముడు శబరి ఎంగిలి తింటే తప్పు లేనిది, మహమ్మదీయులు ఎంగిలి చేసిస్తే మనం తింటే తప్పేంటి అని సోను సూద్ నోరు పారేసుకున్నాడు. థంబ్నెయిల్ పక్కన చూడండి. సోను సూద్ను కూడా ఏకి పారేశాను. అదొక్కటేనా అంటే ఇలా ధర్మ పోరాటము చేస్తూనే ఎక్కడికక్కడ ధర్మ సందేహాలపైన మూఢనమ్మకాలను తుంచేస్తూ ధర్మ సందేహాలను కూడా చెబుతూ భర్త మరణిస్తే స్త్రీ పునర్వివాహం చేసుకోవచ్చు అని శాస్త్ర ప్రమాణంతో వీడియో చేశాను. ఇది ధర్మ సందేహాలు చెబుతూ ఒక స్కూల్లో, సెయింట్ మేరీస్ అనేటువంటి ఒక స్కూల్లో పిల్లలకు నైతిక విలువలు నేర్పించాల్సిన టీచర్లు ఒక రామాయణం క్లిప్పింగ్ను పెట్టి, రామాయణంలోని ఒక ఘటనను పెట్టి రాముడు, లక్ష్మణుడు, సీత యొక్క పాత్రల ఔచిత్యాన్ని కించపరిచేలా పిల్లల చేత పాత్రలు చేయిస్తే దానిపైన విభేదించి ఖండించాను. దేశం యొక్క సురక్షిత కోసము, దేశ రక్షణ కోసము బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు రాసిచ్చినటువంటి దేశ రక్షణ సంకల్పాన్ని నేను మన ఛానల్లో పెట్టాను. ఆ వీడియో చాలా వైరల్ అయింది ఆ మధ్యకాలంలో. గణపతి నవరాత్రుల్లో, అమ్మవారి నవరాత్రుల్లో దేశ రక్షణ సంకల్పం అనేటువంటి వీడియో చాలా వైరల్ అయింది. అది మీరు కూడా చూసి ఉండవచ్చు బహుశా, మీరు ఒకవేళ సోషల్ మీడియాలో ఉంటే, వాట్సాప్ కూడా మీరు వాడుతూ ఉంటే. అంతేకాకుండా మన దేశానికి స్వాతంత్రం కోసం పోరాడినటువంటి స్వాతంత్ర సమరయోధుల్లో మనం మర్చిపోయినటువంటి, దేశమే మర్చిపోయినటువంటి ఒక స్వాతంత్ర సమరయోధుని గురించి తెలియజేస్తూ నేటి కాలంలో ఉన్నటువంటి యువతకు, పిల్లలకు ఆ మహానుభావుని పరిచయం చేస్తూ, ఈ మహానుభావుడు ఎవరో మీకు తెలుసా, దేశం మర్చిపోయినటువంటి మహానుభావుడు అంటూ ఒక వీడియో చేయడం అనేటువంటిది జరిగింది. ఇలా సామాజిక స్పృహను, ధర్మ పోరాటము ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ చేస్తూనే ఉన్నాం. ధర్మశాస్త్ర విషయాలు అన్నకంటే ముందు తమ్ముడు వివాహం చేసుకోవచ్చా, ధర్మ సందేహాలకు సంబంధించిన విషయము. గరికపాటి వారి జన్మదినాన్ని జరుపుకొని వేద పండితులకు మరియు అనాథులకు అన్నదానం చేశాము. చాగంటి కోటేశ్వరరావు గారి జన్మదినం వచ్చినప్పుడు గాంధీ హాస్పిటల్ ఎదురుగా అన్నదానం చేశాము. వేద పండితులకు భోజనం పెట్టించాము. పురోహితులు, నకిలీ పురోహితులు లేదా పురోహితం చేసేటువంటి బ్రాహ్మణులు యజమానులను ఏ విధంగా దోచుకుంటున్నారు, యజమానులను ఏ విధంగా మోసం చేస్తున్నారు నకిలీ పురోహితులు అనేటువంటి ఒక వీడియో చేశాను. దాని ద్వారా చాలామందికి మేల్కొల్పు జరగాలి, నకిలీ పురోహితుల భరతం పట్టాలి అనేటువంటి ఒక వీడియో చేశాను. నేను బ్రాహ్మణుడై ఉండి కూడా, నేను పౌరోహిత్యంలో ఉండి కూడా మా పురోహిత వర్గంపైనే నేను ఈ ఖండన అనేటువంటిది చేశాను. ఇంత మాత్రమే కాకుండా అయోధ్య రామ మందిరం కోసము మా Hindu Dharma Chakram సంస్థ నుంచి 2.5 లక్షల రూపాయల విరాళాన్ని మేము అందజేశాము. దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కూడా మాకు రావడం అనేటువంటి జరిగింది. మా Hindu Dharma Chakram గ్రూప్లో ఉన్నటువంటి ఒక ఆత్మీయుడైనటువంటి సభ్యుడిని మేము కోల్పోతే ఆయన వర్ధంతి వచ్చినటువంటి రోజున ప్రతి సంవత్సరము మేము రక్తదానం లాంటి శిబిరాలు ఆయన పేరిట ఏర్పాటు చేస్తూనే ఉన్నాము. అంతేకాకుండా కరోనా టైంలో సుమారు 300 మంది పేదలకు మేము అన్నదానములు భోజన వసతికి సంబంధించినటువంటి స్వయం పాకములు మేము 300 మందికి పైగా పేదవాళ్లకు అందజేశాము. పారిశుద్ధ్య కార్మికులకు దసరా రోజున నూతన వస్త్రాలు ఇచ్చి వాళ్ళకి సాల్వతో వాళ్ళకి సన్మానం చేశాము, కోవిడ్ టైంలో వాళ్ళు చేసినటువంటి సేవలను గుర్తుంచుకుంటూ. అంతేకాకుండా ఎవరైతే పేదరికంలో ఉన్నారో వాళ్ళు బ్రాహ్మణులా ఇంకొకరా అని చూడకుండా హిందూ అయితే చాలు అని పేదరికంలో ఉన్నటువంటి వారికి హాస్పిటల్ ఖర్చులు కానీ, యాక్సిడెంట్కు గురైతే కనుక వాళ్ళకు మందులకు హాస్పిటల్ ఖర్చులు లాంటివి కానీ అందజేస్తూనే ఉంటాం మా సంస్థ తరఫున. మీరు పక్కన తమ్మునే చూడండి, కష్టాల్లో ఉన్నటువంటి ఒక నిరుపేద బ్రాహ్మణుడికి, ఒక పురోహిత కుటుంబానికి మేము ఆర్థిక సహాయాన్ని అందజేయడమే కాకుండా వారికి ప్రతి నెల నిత్యావసర సరుకులు అందించేట్టుగా ఒక నలుగురు శాశ్వత దాతలను ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. అంతేకాకుండా ఇటీవల కాలంలో రెహమాన్ గారు చెప్పారని చెప్పేసి రామ్ చరణ్ గారు కడపలో ఉన్నటువంటి దర్గాకు వెళ్ళారు. దానిపైన కూడా మేము స్పందించాం. రామ్ చరణ్ గారు చేసినటువంటిది తప్పు అని ఖండించడం అనేటువంటిది జరిగింది. ప్రొఫెసర్ కాసిం అనేటువంటి వ్యక్తి హిందూ ధర్మం పైన విషాన్ని వెళ్ళగక్కుతూ ఉంటే ప్రొఫెసర్ కాసింకు కూడా కౌంటర్ ఇచ్చాం. దాని థంబ్నెయిల్ పక్కన చూడండి. ఆ వీడియో చాలా వైరల్ అయింది. మీ వరకు వచ్చిందో లేదో, మీరు చూసారో లేదో తెలియదు. తర్వాత అన్నపూర్ణి అనేటువంటి ఒక సినిమా వచ్చి అందులో ఉన్నటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీ, ఆవిడ నాన్ వెజ్ చేసి తను రుచి చూసి, ఇదంతా కాకుండా నాన్ వెజ్ బాగా రావాలి అనేటువంటి, ఆ బిర్యానీ బాగా రావాలని నమాజ్ చేయడం అనేటువంటి సంఘటన పైన మేము ఖండించాం. అన్నపూర్ణి అనేటువంటి సినిమా మీ పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా చూపించకండి, ఆ చిత్రం మీ పిల్లల కంటపడకుండా ఉండేట్టుగా చూడండి. ఇలా ఒకటే కాదు, ఎంతో సనాతన ధర్మము కాకుండా ఇతర మతాల వాళ్ళపైన, సనాతన ధర్మంలో ఉన్నటువంటి వారిపైన ఎన్నో పోరాటాలు చేస్తూనే ఉన్నాం. వినాయక చవితి వస్తే వినాయక చవితి రోజున మండపాల్లో బూతు పాటలు, వెకిలి చేష్టలు చేయకూడదు అనేటువంటి అవేర్నెస్ ఎంతో కాలంగా చేస్తూనే ఉన్నాం. ఒక సందర్భంలో అయితే నా భుజాన ఒక ఫ్లెక్సీ పెట్టుకొని టూ వీలర్ పైన హైదరాబాద్ నగరం అంతా కూడా తిరిగి ప్రచారం చేశాను. అది చాలా ఛానళ్ళలో కూడా రావడం అనేటువంటి జరిగింది. ఇలా ఎన్నో సేవలు మా Hindu Dharma Chakram సంస్థ తరఫున సభ్యులు ఆర్థికంగా సహకరిస్తూ ఉంటే ఒంటరిగా నేను పోరాడుతూనే ఉన్నాను. సంతోష్ కుమార్ ఘనాపాటి గారు ఆయన వంతు ప్రయత్నం ఆయన చేస్తూ ఉన్నారు, నా వంతు ప్రయత్నంగా నేను చేస్తూ ఉన్నాను. వారి దారి నా దారి ఒకటే అయినప్పటికీ కూడా మేమిరువురము సనాతన ధర్మం కోసమే పోరాడుతూ ఉన్నాము. కానీ సనాతన ధర్మంలోనే ఉండి మేకవన్ని పులిలా, గోముఖ వ్యాఘ్రంలా మాస్కులు వేసుకొని మనమంతా లూసీ వారసులము, ప్రపంచంలో ఉన్నటువంటి ఇన్ని కోట్ల జనాభా లూసీ సంతానము అంటే మేము ఒప్పుకోము. సనాతన ధర్మానికి వ్యతిరేకం అది. ఇది మేకవన్నె పులిల యొక్క పన్నాగం ఇది. ఈ మాట సనాతన ధర్మానికే చాలా మచ్చ తెచ్చేటువంటిది. ఈ మాటను పట్టుకొని క్రైస్తవులు రెచ్చిపోరా, మీరంతా కూడా మా కుటుంబం వాళ్ళే, మీరంతా మాకు పుట్టిన వాళ్ళే అని అనరా? అదే వీడియోలో సదరు వ్యక్తి ఏ బ్రాహ్మణుడు కూడా నేను ప్యూర్ బ్రాహ్మణుడిని అని చెప్పుకోవడానికి లేదు, అందరూ మిక్స్డే అనేది ఎంతవరకు సబబు? ఈ రెండు మాటలను ఘనాపాటి గారు ఎలా సమర్థిస్తారు అసలు? ఒక బ్రాహ్మణుడై ఉండి ఘనాపాటి గారు సనాతన ధర్మం కోసం పోరాటం చేసేటువంటి ఘనాపాటి గారు ఏ విధంగా సమర్థిస్తారు దీన్ని? అది ఘనాపాటి గారు సమర్థించినా చాగంటి వారు సమర్థించినా ఊరుకునే ప్రసక్తి లేనే లేదు. ఎంతటి వారైనా సరే ఖచ్చితంగా ఖండిస్తాం. మీ బోడి కామెంట్లు మాకు అవసరం లేదు. మా పోరాటం మేము చేస్తూనే ఉంటాం. మాకొకరు మద్దతు వచ్చినా మద్దతు రాకపోయినా మేము శ్వాస పీల్చుకునేది, ఊపిరి పీల్చుకునేది, మేము బతుకుతున్నది సనాతన ధర్మం కోసం. సనాతన ధర్మం కోసం బతుకుతున్నాం, సనాతన ధర్మం కోసం చచ్చిపోతాం. మీ బెదిరింపులకు, తాటాకులు చప్పుళ్లకు మేము బెదిరిపోయేటువంటి రకం కాదు. ఈ ఘనాపాటి గారి వీడియోలు మీ వరకు చేరాయి, నా వీడియోలు మీ వరకు చేరలేవు, అంతే తేడా. మేం చేస్తున్న పోరాటము ఏంటనేది మీకు తెలియాలి. అందుకే ఈ విషయాలని ఈ వీడియోలో చెప్పడం అనేటువంటి జరిగింది. సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఎవరు ఏది మాట్లాడినా కానీ ఖచ్చితంగా ఖండిస్తాం. చిర్రావూరిని ఇలా అనడం నేను ఖండిస్తున్నాను అనంటే చిర్రావూరి మాట్లాడినటువంటి మాటలకు పోలీస్ కేసులు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారు చాలామంది. అయినా కానీ పోనీలే పాపమని ఊరుకున్నారు. ఏమండి ఘనపాటి గారు, చిర్రావూరి మాట్లాడినటువంటి మాటలకు కేసులు పెడితే కేసులను ఖండిస్తాను నేను అని అనగలరా? ఆ దమ్ము మీకుందా? ఘనాపాటి గారు, మీకు చిట్ట చివరిగా చెప్తున్నాను, మీరు ఒకసారి మన ఛానల్కి డిబేట్కి రండి. ఈ జరిగినటువంటి రాద్ధాంతం పైన ఇరువురము కూర్చొని ప్రేమపూర్వకంగా అందరి సభ్యులకందరికీ కూడా, మీ సభ్యులకు, మా సభ్యులకు, మిగతా వారు ఎవరెవరైతే ఛానళ్ళు చూస్తున్నారో వాళ్ళందరికీ మనం ఇరువురం కలిసి చాలా శాంతిపూర్వకంగా మాట్లాడుకొని దీనికి ఒక ముగింపును పలుకుదాం. దీని మీద ఒక క్లారిటీ ఇద్దాం. నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది ఘనపాటి గారు. నమస్కారం. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.